క్రికెట్ సమిష్టిగా ఆడాల్సిన ఆట. మైదానంలోనే కాదు, బయట కోచ్తో కూడా సమన్వయం ఉంటేనే ఆ ఆటలో గెలుపనేది సాధ్యమవుతుంది. కానీ కోచ్కు జట్టులోని స్టార్ ఆటగాళ్లకు మధ్య సయోధ్య లేనప్పుడు జట్టు ప్రయాణం సాఫీగా సాగడం కష్టమే అని చెప్పాలి. గౌతమ్ గంభీర్ కోచ్ అయినప్పటి నుంచి స్టార్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలతో అతడికి పొసగటం లేదనే వార్తలు నిత్యం వింటూనే ఉన్నాం. ఈ ఇద్దరు సీనియర్లు టెస్టులకు దూరం కావడానికి కూడా ఆయనే కారణమని, రోహిత్ కెప్టెన్సీ కోల్పోవడానికి కూడా గంభీరే కారణమన్న అభిప్రాయం అభిమానుల్లో బలంగా నాటుకుంది. రోకో రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచకప్ ఆడాలనే ఆలోచనతో ఉన్నారు. వీరికి కోచ్కు మధ్య నెలకొన్న అంతరం తగ్గాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం బీసీసీఐ సయోధ్య సమావేశం నిర్వహిస్తోందట. మరి ఈ సయోధ్య సమావేశంతో అయినా ఈ త్రిమూర్తుల మధ్య జగడం తొలగుతుందా? రాంచీలో దక్షిణాఫ్రికాతో తొలి వన్డేలో అద్భుత శతకంతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు విరాట్ కోహ్లీ. ఈ మ్యాచ్లో రోహిత్ కూడా చక్కటి అర్ధశతకాన్ని బాదేశాడు. సామాజిక మాధ్యమాల్లో అభిమానులు గౌతమ్ గంభీర్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం మొదలెట్టారు. పనిగట్టుకుని భారత క్రికెట్లో రోకోల ప్రాధాన్యం తగ్గించడానికే గౌతీ ప్రయత్నిస్తున్నాడనేది అభిమానుల ఆరోపణ. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా టెస్టు సిరీసుల్లో ఓటమికి బాధ్యులుగా చేస్తూ రోహిత్ కోహ్లీలకు పొమ్మనకుండా పొగబెట్టారనే చర్చ కొన్ని నెలలుగా జోరందుకుంది. రోహిత్ కోహ్లీ ఒకరి తర్వాత ఒకరు టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించేలా కోచ్ గంభీర్ పావులు కదిపాడని అంటారు. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ అనే వాదన కూడా వినిపించింది. ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టును విజేతగా నిలిపిన రోహిత్ను తర్వాతి వన్డే సిరీస్కు కెప్టెన్గా తప్పించడంలో గౌతీ అగార్కర్ల జోడీ మీద అభిమానుల ఆగ్రహం రోజురోజుకు పెరిగింది. ఇటీవల దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో టీమిండియా వైట్ వాష్కు గురి కావడంతో అభిమానుల ఆగ్రహం కట్టలు తెంచుకుందని చెప్పాలి. ఈ పరాభవానికి బాధ్యత తీసుకుని గంభీర్ను కోచ్గా తప్పించాలనే డిమాండ్లు గట్టిగానే వినిపించాయి. రెండో టెస్టు ఓటమి అనంతరం గౌహతిలో పెద్ద ఎత్తున గంభీర్కు వ్యతిరేకంగా అభిమానులు మైదానంలోనే నినాదాలతో హోరెత్తించారు. ఇక రోకోలో కూడా అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. గంభీర్ విషయంలో ఇటు రోహిత్ అటు కోహ్లీ అసంతృప్తితోనే ఉన్నారు. ఐపీఎల్ అనంతరం వీళ్ళిద్దరూ ఒక దశలో ఇంగ్లాండ్ పర్యటన కోసం సన్నద్ధమవుతూ కనిపించారు. కానీ హఠాత్తుగా టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడం అందరినీ విస్మయపరిచింది. అప్పటి నుంచే ఇద్దరికీ గంభీర్తో సంబంధాలు దెబ్బతిన్నట్లు స్పష్టంగా తెలిసింది. గంభీర్ కోచ్గా ఉండగానే భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలవగా తర్వాత ఓ కార్యక్రమంలో రోహిత్ మాట్లాడారు. ఆ టోర్నీలో గెలిచిన జట్టును ద్రవిడ్ తయారు చేశాడని పేర్కొన్నారు. ఇక రాంచీ వన్డేలో సెంచరీతో జట్టును గెలిపించిన అనంతరం పెవిలియన్కు వచ్చాక మ్యాచ్ అనంతరం గంభీర్తో అంటీముట్టనట్లు కోహ్లీ వ్యవహరించడం కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఇక కోహ్లీ మాట్లాడినప్పుడు కూడా తాను ఎప్పుడు మైదానంలోకి వచ్చినా వన్ ట్వంటీ పర్సెంట్ సన్నద్ధతతో ఉంటానని, మ్యాచ్లకు ముందు మరీ ఎక్కువ సాధన అవసరం లేదని వ్యాఖ్యానించాడు. విజయ్ హజారే ట్రోఫీలో ఆడాలని రోహిత్ కోహ్లీలపై జట్టు యాజమాన్యం ఒత్తిడి తెస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గంభీర్ అగార్కర్లు ఉద్దేశించే విరాట్ ఈ వ్యాఖ్యలు చేశాడనే చర్చ కూడా జోరందుకుంది.
ఇక రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్లో ఆడే ఉద్దేశం రోహిత్ కోహ్లీలో బలంగానే కనిపిస్తోంది. కానీ జట్టు యాజమాన్యం నుంచి వీరికి ఈ విషయంలో ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. ఆ మేరకు హామీ ఉన్నట్లయితే రోహిత్నే వన్డే కెప్టెన్గా కొనసాగించేవారన్న వాదన వినిపిస్తోంది. రోహిత్ను వన్డే కెప్టెన్గా తప్పించాక అతడిని కోహ్లీని జట్టులో కొనసాగించడం కష్టమే అనే వాదనలు వినిపించాయి. ఆస్ట్రేలియాలో రోహిత్ తాజాగా దక్షిణాఫ్రికాపై కోహ్లీ మేటి ఇన్నింగ్స్లో ఆడి తమ సత్తాను చాటి చెప్పారు. అదే సమయంలో దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో భారత జట్టు వైట్ వాష్కు గురి కావడంతో గంభీర్ తీవ్ర ఒత్తిడిలో ఉన్నాడు. ఏది ఏమైనా ఇద్దరు సీనియర్ ఆటగాళ్లకు కోచ్కు మధ్య దూరం పెరుగుతుంటే అది జట్టుకు ఎంతమాత్రమూ మంచిది కాదు. జట్టు వాతావరణం పూర్తిగా దెబ్బతింటుంది. అందుకే గౌతీకి రోకోకు మధ్య అంతరాన్ని తొలగించేందుకు బీసీసీఐ సయోధ్య సమావేశాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ దిశగా రోహిత్ కోహ్లీల ప్రణాళికలు తెలుసుకోవడం, జట్టు వారి నుంచి ఏమాశిస్తుందో తెలియజేయడం ఈ సమావేశ ఉద్దేశంగా చెబుతున్నారు. చూడాలి మరి ఈ సమావేశం తర్వాతైనా వీరి ముగ్గురి మధ్య సయోధ్య కుదురుతుందో లేదో.